Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే విషపూరితమైన వ్యక్తుల్ని, అంటే కొంచెం మంచివాళ్ళు కాదు చెడ్డవాళ్ళు, అంటే వ్యసనాలు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మంచి బుద్ధులు లేని వాళ్ళు ఉండొచ్చు, మన బాధ పెట్టేవాళ్ళు, ఇలాగనమాట. విషపూరితమైన వ్యక్తులు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి వాటి కొన్ని చిన్న చిట్కాలు, ఒక ఆరు చిట్కాలు చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. అందరి జీవితంలో విషపూరితమైన జీవి వ్యక్తులు ఎదురవుతారు, తారసపడుతూనే ఉంటారు. అయితే ఆ పడినప్పుడు ఎలా ఎదుర్కొన్నారో ఇదివరకు తెలియదు, కానీ ఇక ముందు ఎప్పుడైనా మళ్ళీ ఎదురుపడితే వాళ్ళు ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోండి. చలో వీడియోలోకి welcome అండి. అయితే ఏంటంటే ఇది బుద్ధుడు చెప్పిందనమాట. ఇది విషపూరిత వ్యక్తులని ఎలాగే చేయాలి. అయితే ఓ రోజు బుద్ధుడు కూర్చొని తను మామూలుగా తను ధ్యానంలో తను ఉంటాడు. ఒక వ్యక్తి వస్తాడు. వ్యక్తి వచ్చి ఎన్ని రకాల చెత్త మాటలాడి తిడుతూ ఉంటాడు, రకరకాలుగా మా పదదోషణలు చాలా చెత్త చెత్త మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అయినా బుద్ధుడు చలించడండి. అందుకే ఆయన బుద్ధుడయ్యాడు అనుకోండి. కానీ ఆయన వెనక గెంతులు వేస్తాడు, చిందులు వేస్తాడు, కొట్టడానికి లేస్తాడు, ఎన్నో రకాలు చేస్తాడు. అయినా బుద్ధుడు అస్సలు చలనం ఉండదు బుద్ధుడు. ఇంక ఎన్ని రకాల వేషాలు వేయాలో అన్నీ వేశాడు. కానీ బుద్ధుడు అయితే దేనికి సమాధానం ఇవ్వకుండా ఓ చిరునవ్వు నవ్వుతూ ప్రశాంతంగా అతన్ని చూస్తూ ఉన్నాడు. దాంతో ఈ చిందులేసి అరిచి తిట్టి కేకలు పెట్టిన వ్యక్తి నిర్ఘాంతపోయాడు. ఏంటి ఇతను ఇలా ఉన్నాడేంటి, ఇన్ని మాటలు అంటున్నాను, కొట్టడానికి వెడుతున్నాను, అయినా కూడా ఈయన ఏం మాట్లాడు, ఇంకా చిరునవ్వుతోటి ఎంత ప్రశాంతంగా ఉన్నాడు కదా అనుకుంటాడు. అలా అరిచి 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 ఆఖరిగా మనిషే ఊరికే ఎంత ఏదో మొండివాడు రాజుకన్నా బలవంతుడు అన్నట్టు నోరు మూసుకొని కూర్చున్నాడు. ఇంకా నిల్చుని చూస్తున్నాడు. చూస్తుంటే అప్పుడు బుద్ధుడు ఇంకా అంత శాంతి ఇచ్చాక, నీ ఇంటికి ఎవరన్నా బంధువులు వచ్చినా తినడానికి ఎవరన్నా ఇస్తావా అని అడిగాడు. ఎందుకు ఇవ్వను, తినడానికి భోజనం పెడతాను, టిఫిన్ పెడతాను, మంచినీళ్ళు, కాఫీ, టీలు అన్నీ ఇస్తాను అని చెప్తాడు. అవును కదా, ఇస్తావు కదా, ఒకవేళ వాళ్ళు మాకు వద్దు అని వదిలేశారనుకో, నాకేం వద్దు వద్దు అన్నీ తిరస్కరించారనుకో, అప్పుడు అవన్నీ ఎవరికి చెందుతాయి? వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అవన్నీ ఏమవుతాయి అంటే నావే కదా, నా దగ్గరే ఉండిపోతాయి, ఎవరికి చెందడం ఏమిటి, అవి నా వస్తువులు, వాళ్ళు వద్దన్నారు మానేయమన్నాను, నా వస్తువులు నేను తీసుకున్నాను అంటాడు. నేను తీసుకుంటాను, కానీ నావే కదా, నేను తినాల్సి వస్తుంది కదా, నేనే తినేస్తాను అంటాడు. అప్పుడు బుద్ధుడు చెప్తాడు, చూసావా గొప్ప విషయాన్ని ఏం చెప్పాడంటే, నువ్వు అన్ని తిట్టావు, అన్నీ మాటలన్నావు, కొట్టడానికి వచ్చావు, అన్నీ చేసావు, చిందులేసావు, గెంతులేసావు, అరిచావు, గీకి పెట్టావు, నేను ఏమీ స్వీకరించలేదు. అవేమయ్యాయి అవన్నీను, నువ్వు వేసినవన్నీ నీ దగ్గరే ఉన్నాయి, అన్నీ నీకే తగులుతాయి, నువ్వే స్వీకరించు అన్నాడు బుద్ధుడు. నేను స్వీకరించలేదు కాబట్టి నీకే చెందుతాయి అవన్నీ అన్నాడు.
అప్పుడు ఆ వ్యక్తి పూర్తిగా మారిపోయి, అయ్యో నిజమే కదా, నేను ఎంత పొరపాటు చేశాను ఇలాగలాగనుకొని అప్పుడు అప్పుడు బుద్ధుడు బోధనలు వింటూ మంచి మనిషిగా మారిపోతుంటాడు. ఇలాంటి విషపూరితమైన వ్యక్తులు మనకి కనిపిస్తారు. కానీ మనం అంత బుద్ధుడు అంత ప్రశాంతంగా మనం ఉండలేం కదా. ఒక వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏదో మనలో తప్పు చూసి చూపించి మన మనకు మాట అనగానే మనం ఏం చేస్తాం, రివర్స్లో పెద్ద కేకలు, మన తప్పు వాళ్ళు చెప్పిస్తున్నారని అవతల వాళ్ళ మీద కలిగిపడిపోతాం. హే నువ్వు ఇలాగా, నీకు తిరిగి ఏమిటి, వీళ్ళ వీళ్ళ మీద లేనిపోని తప్పులు నిందలు వేసి వాళ్ళని పైకి తీస్తాం తప్ప మన తప్పును మనం ఒప్పుకోం. అది మానవ జీవితం, మనిషి యొక్క అలవాట్లోనూ. అందుకు దీన్ని బట్టి ఏంటంటే మొదటి పాయింట్ ఏంటంటే, అవతల వ్యక్తులు మనం దూషించినా మన ఏమన్నా అన్నా కూడా తొందరపడి రిప్లై ఇవ్వకండి, సమాధానం ఇవ్వకండి, స్పందించకండి, వినండి. ఎంత ఓర్పు తెచ్చుకుంటే అంత మనకే మంచి జరుగుతుంది. మనం తిరిగి తిరిగి మాట్లాడినాం అనుకోండి, అవతల వాళ్ళ బుద్ధి బయటపడిపోతుంది, మన బుద్ధి మనం కూడా లేఖితనంగా అయిపోయినట్టు అవుతుంది. వాళ్ళకి మనకి తేడా ఉండదు కదా. కాబట్టి స్పందించద్దు, మాటలకి మాట సమానం చెప్పద్దు, విని ఊరుకోండి. ఎంత మౌనంగా ఎంత ఓర్చుకోగలిగితే అంత ఓర్చుకొని ఉండండి. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఏదైనా చిరునవ్వుతో ఉండడం నేర్చుకోవాలి మనం. చిరునవ్వుతో ఉన్నాం అనుకోండి, ఇంకా అవతల వాళ్ళకి ఏంటంటే మన ఏమీ చెయ్యలేరు, మనకి వాళ్ళు దాసోహం అవుతారు, మనకి లొంగుతారు. అవతల వాళ్ళు అరిచి అరిచి పడిన తర్వాత అరిచాడు బుద్ధుడు, ఎంతసేపు చిరునవ్వుతో అన్నీ వింటున్నాడు, అతను ఏమీ స్వీకరించలేదు. నన్ను అన్నావా నేను కొడతాను, లేకపోతే నువ్వు నన్ను నేను మాట్లాంటావా, నేను ఎవరిని అనుకుంటావు బుద్ధుడిని, ఇలా అహంకారాన్ని పోలేదైనా చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు. మనం అంటే ఇదేదో చెప్పడం చాలా సులువండి, ఆచరణకు నిజమే చాలా కష్టం, కానీ కంపల్సరీగా నేర్చుకోవాల్సింది. అయితే మీరు అనొచ్చు పెద్దవాళ్ళని, పెద్దవాళ్ళకే చాలా ముఖ్యం. ఎందుకంటే మన్నే అందరూ క్రిటిసైజ్ చేస్తారు, పెద్దవాళ్ళే వెక్కిరిస్తారు, పెద్దవాళ్ళే ఏదో ఒక మాట అంటారు, పెద్దవాళ్ళే ఏదో ఒకటి ఇలా నిల్చున్నావు, అలా కూర్చున్నావు, ఇలా కట్టే బట్ట కట్టే ఏవో ఒకటి అంటారు. అలాంటప్పుడు మనం శాంతంగా ఓర్పుగా ఉంటేనే మా అవతల వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గిపోతారు. ఇంకోసారి మన అనడానికి అవకాశం. ఎందుకంటే ఎన్నన్నా ఇప్పుడు దున్నపోత మీద వర్షం పడ్డట్టు వర్షం పడుతూనే ఉంటుంది, దున్నపోత మీద దున్నపోత చలించదు, ఏమవుతుంది, అవతల వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే మనం కూడా వర్షం వెళ్ళిపోతుంది, ఆగి పడి పడి వర్షం ఆగిపోతుంది. అలాగే మన కూడా ఎవరన్నా అన్నారనుకోండి, అని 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 వాళ్ళే విసిగిపోయి వెళ్ళిపోతారు, మన ఇంకెవ్వడు పట్టించుకోడు. అప్పుడు ఏంటి మనకైతే మన చెప్పాను కదా ఇందాకలే, చెప్పడం సులువు, ఆ చిరునవ్వు తెచ్చుకోవడం అంతకన్నా కష్టం. ఎందుకంటే మనసులోంచి ఉక్రోషం, కోపం, ఉడికిపీత్తనం ఎన్ని రావాలో అన్నీ వస్తుంటాయి. వాటిని కంట్రోల్ చేసుకుని మన మొహం మీద చిరునవ్వు పోనివ్వకుండా జాగ్రత్తగా ఉంచుకుందాం, ఉంచుకుందుకు ప్రయత్నం చేద్దాం.
మనం అంత ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళ కోపం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మన మీద మనకేదో కమెంట్ చేయడం కానీ, మనం తిట్టడం కానీ, మనం ఏమన్నా అనడం కానీ, క్రిటిసైజ్ చేయడం కానీ ఏమీ చేయరు. ఆటోమేటిక్గా ఎన్నిసార్లు చేస్తారు, రెండుసార్లు చేస్తారు, మూడు మనం ఎప్పుడు మాట్లాడిపోతే వాళ్ళే వెళ్ళిపోతారు. అవునా కాదా? మూడో పాయింట్ మౌనంగా ఉండడం. అంతే కదండి. మౌనంగా ఉండంటే ఎవ్వడు మన ఏమీ చేయలేడు. ఏదో గొడవ అవుతుంది ఇంట్లోనే, ఎవరో ఇద్దరి మధ్యలో లేదా బయట, అవతల వాడు అరుస్తాడు అరుస్తాడు, మనం ఏం చెయ్యాలి? ఓపిక ఉందా వాళ్ళిద్దరు కూడా నిల్చోవాలి. మనం ఓ అంటే అంత ఓర్పు అంత ఓపిక ఏ మనిషికి ఉండదండి. మనమేం బుద్ధుళ్ళమును సన్యాసము కాదు, అన్నీ తింటున్నాం, నాలుగు నవరసాలు తింటున్నాం కాబట్టి మనకి పౌరుషం వస్తుంది. కాబట్టి అలాంటి వాడు చీ ఈ మనిషి ఇంతే, వదిలి వాడిని, వాడిని అరుచుకుంటాడు అరుచుకొని, లేదా అరుచుకుంటుంది అది అరుచుకొని అనడం, మనం వేరే గదిలోకి వెళ్ళిపోయి కూర్చోవడం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి? ఏమీ చేయలేరు. మొండివాడు రాజుకన్నా బలవంతుడని మనం మొండిగా మనం వాళ్ళతో సమాధానం చెప్పకుండా మౌనంగా పక్కకు వచ్చామనుకోండి, అవతల వాళ్ళు ఎంతసేపు అరుస్తారు? ఓ అరగంట అరుస్తారు, గంట అరుస్తారు, ఓ రోజు అరుస్తారు, అంతకన్నా అరవరు కదా. కాబట్టి అప్పుడు మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే తగ్గుతారు. అలా మౌనంగా ఉండడం వల్ల మన గొప్పతనం వాళ్ళకి తెలుస్తుంది, మనలో ఓర్పు ఓపిక పెరుగుతుంది. అప్పుడు అందరూ మన బో వీళ్ళు ఏమన్నా ప్రమాదమే, వీళ్ళు ఏమి మాట్లాడరు, వీళ్ళు తప్పు ఉంటేనే వీళ్ళు స్పందిస్తారు, లేకపోతే వీళ్ళ తప్పు లేదంటే వీళ్ళు స్పందించరు అనేది నుంచి ఎవ్వరూ మన జోలికి రారు. ఇంకా మన మన విషయాలు పట్టించుకోరు, అనవసరమైన విషయాలు మన అనరు, మాట్లాడరు. నాలుగో పాయింట్ ఏంటంటే, అవతల వాళ్ళు వచ్చి మన తప్పులు ఏవో ఎత్తి చూపిస్తుంటారు. దాన్ని చూపిస్తున్నప్పుడు తప్పుందా లేదా ముందు మనం మనకి ఆలోచించుకోవాలి. తప్పుంది తప్పుంది అంటే తప్పకుండా అవునండి నా వల్ల ఈ తప్పు అయిపోయింది, నేను సరిదిద్దుకుంటాను, తప్పదు, తప్పు అయిపోయింది, సరే సారీ అండి అంటాం. మనం తప్పు లేదనుకోండి, అవతల వాళ్ళు ఎన్నన్నా కూడా మాట్లాడకుండా వింటూ ఉండాలి. విని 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 కొంతసేపు ఎంతసేపు చెప్తాడో ఎన్ని చెప్తాడో అన్నీ చెప్పనివ్వాలి. అన్నీ చెప్పనిచ్చి అన్నీ అన్నిచ్చి ఒకటే ఒక మాట, మీరు ఎన్నన్నా అనుకోండి, ఇది నా తప్పు కాదు, నేను తప్పు చేయలేదు, మీ ఇష్టం, మీరు ఏమన్నా అనుకోండి, నాకు అభ్యంతరం లేదు అనేసాం అనుకోండి, అవతల వాడు ఇంకేం చేస్తాడండి? ఒకే మాటతో వంద మాటలు నువ్వు నేను నువ్వు ఇలా చేసావు, నేను అలా చేయలేదు, నేను ఇలా చేశాను, ఇంత ఎక్స్ప్లెనేషన్స్ వాళ్ళకి ఇచ్చుకోక్కర్లేదు. మనం తప్పు లేనప్పుడు ఎవరికి మనం ఎక్స్ప్లెయిన్, ఇంట్లో పిల్లలకైనా, భర్తకైనా, భార్యకైనా, ఎవరికి ఫ్రెండ్స్కైనా ఎక్స్ప్లెనేషన్స్ మనం ఇచ్చుకోక్కర్లేదు. ఇది అయింది కదా వదిలి, మన తప్పు లేదు, మనం ఎందుకు వీడితో వాదించడం, మొండి వాళ్ళు వీడు కావాలి మన నింద మీద మన మీద నిందలేస్తున్నారు, లేదా వాళ్ళు తప్పి కప్పు తప్పు కప్పుపుచ్చుకుని మన మీద మన అంటున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, లెక్క చేయకూడదు. బయటికి మనం ఏమీ మాట్లాడకూడదు. కానీ మనసులో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇలాంటి వాళ్ళు అనవసరం, ఇలాంటి వాళ్ళతో మాట్లాడడం అన్నది అనవసరం. ఇక ముందు కూడా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడి జాగ్రత్తగా ఉండాలి తప్ప వీళ్ళతో ఎక్కువ మాట్లాడి ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసి అనవసరంగా మన విలువను మనం తగ్గించుకోకూడదు. అవతల వ్యక్తి మాటలు కానీ వ్యక్తిని కానీ పట్టించుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి.
తర్వాతది మన విజయమే మనకి ప్రతిస్పందన. మనం ఎవరో ఏదో అంటూ ఉంటారు, మన విజయాన్ని మనం సాధిస్తూ ఉంటాం. మౌనంగా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళామనుకోండి, విజయం సాధిస్తాం. ఎవరో ఏదో మాట్లాడతారు, ఏదో మాట అంటారు, వాటికి స్పందించకుండా మన పని చేసుకుంటూ మన విజయం సాధిస్తే వాళ్ళకి ఏంటంటే అప్పుడు బాగా బుద్ధి వస్తుంది. నిజమే కదా, వీళ్ళని మనం ఇన్నన్నా వీళ్ళల్లో మార్పు రాలేదు కదా, ఇంకా విజయం విజయం ఎటు వెక్కుతున్నారు, విజయం వైపే వెళుతున్నారు, అబ్బాయి ఎంత గొప్ప వాళ్ళని వాళ్ళల్లో కూడా తెలుస్తుంది. కానీ కొంతమంది అహంకారులు ఉంటారు చూసారా, వాళ్ళు బయటకు ఒప్పుకోరు అవతల వాళ్ళు విజయాన్ని అండి. కొంతమంది అయితే అస్సలు ఒప్పుకోరండి, మెచ్చుకోరు. ఎందుకంటే వాళ్ళ గర్వం, ఈగో, వాళ్ళకి ఎంత పొగరో అంత పొగరు ఉంటుంది. అందుకని వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళు మనస్ఫూర్తిగా చాలామంది మెచ్చుకోరండి. కొంతమంది అంటే చిన్న విషయానికి అబ్బాయి ఎంత బాగా చేశారండి, భలే ఉన్నదండి, చక్కగా మీరు ఎలా చేశారో చెప్పండి అని అంటారు. కొంతమంది ఓ చేసేవులే మేము చేస్తాం, మాకు వచ్చిన ఏముంది గొప్ప, ఇలా హీనంగా తీస్తారు. కాబట్టి అవి ఏవి అనకండి, చేసాను అనకండి, చేయలేదు అనకండి, మీ పని మీరు చేసుకెళ్ళండి. మీ విజయమే వాళ్ళకి గొప్ప స్పందన వస్తుంది, వాళ్ళలో మార్పు వస్తుంది. అప్పుడు వాళ్ళే వాళ్ళు తలదించుకొని పక్కకి వెళ్ళిపోయే టైం టైం వచ్చిందన్నమాట. దాన్ని బట్టి మన విజయమే మన ఘనతే వాళ్ళ విమర్శలకి సమాధానం చెప్పినట్టు అనమాట. వాళ్ళు అన్న వాటన్నిటికీ సమాధానం చెప్పినట్టు అవుతుంది. తర్వాత పాయింట్ ఏంటంటే లాస్ట్ పాయింట్, ప్రేమ, కరుణ అంటే జాలి, దయ, ఒకళ్ళ మీద నమ్మకము, విశ్వాసము, ఇవన్నీ మనం అలవర్చుకున్నాం అనుకోండి, అసలు మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో చూడండి. అంటే మన ఋషులు మనం అన్నీ చేసేసుకుంటామంటే అన్నీ కాదు, సాధ్యమైనంత వరకు మనం ఎంతవరకు మార్చుకోగలమో అంతవరకు మార్చుకొని, ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసుకొని మన జీవితాన్ని మనం నడుపుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితంలో ఎంత మనశ్శాంతి ఉంటుందోనండి, చాలా మనశ్శాంతి ఉంటుంది. అయితే ఒకటి, పిల్లలకి అసలు కష్టం మార్చుకోవడం, ఎందుకంటే వాళ్ళు ఉడుకు రక్తం, ఆవేశం. మనలాంటి వాళ్ళు పెద్దవాళ్ళం ఆలోచించాలి, అవతల వాళ్ళు అంటున్న మాటలు కానీ అవతల వాళ్ళు ఎందుకంటే అనుకొని మనకి ఎందుకు వచ్చింది మనం పట్టించుకోవద్దు. మన చిన్న చూపు చూశారు చూడండి, అయిపోయింది మన చాప్టర్. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇష్టం లేదు మనతో ఉండడం, మనతో చేయడం, మన చిన్న చూపు చూస్తున్నాం, వదిలి మన బతికేదో మనం బతుకుతాం. మనం నలుగురికి ప్రేమగా ప్రేమను పంచుదాం, నలుగురితోటి విశ్వాసం, ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాం అనే విశ్వాసం చూపిద్దాం. అలాగే ఎవరితోటన్నా కూడా మాట్లాడేటప్పుడు ప్రేమగా, జాలి, ఎవరు లేని వాళ్ళు ఉంటారు, జాలిగా కొంత సాయం వీలైతే సాయం చేయండి. మీరు డబ్బు ఉందా డబ్బు సాయం చేయండి, లేదు మాట సాయం చేయండి, లేకపోతే చేత సాయం చేయండి. మీకు ఏది శక్తి ఏది ఓపిక ఉంటే అది చేయండి. అంతేగాని ఇవన్నీ పెంచుకోకుండా అవతల వాళ్ళు చేశారు మనం కూడాను ఇలా అలా చేసేసాం అనుకోండి, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం, మనం కూడా ప్రేమ చూపించకుండా అవతల వాళ్ళని కసిపించుకొని ఇలా చేసాం అనుకోండి, వాళ్ళకి మనకి తేడా ఉండదు. కాబట్టి ప్రేమ, జాలి, విశ్వాసం, నమ్మకం, అవతల వాళ్ళకి మన మీద నమ్మకం ఏర్పడేటట్టు మనం ఉండాలి. నటన వద్దు, నమ్మకం కావాలి. అవతల వాళ్ళ దగ్గర అవతల వాళ్ళు కూడా మనం నమ్మాలంటే వాళ్ళ నటన నమ్మకమా చూసుకొని నమ్మాలి.
ఇవన్నీ పెంచుకున్నాం అనుకోండి, జీవితంలో చాలా మనశ్శాంతిగా చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. ఇవండి ఆరు విషపూరితమైన, విషపూరితం అంటే అలాంటి వ్యక్తులు మనకి కనిపించారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి ఎలా నెగ్గుకు రావాలో చెప్పాను. అంటే మీరు అనొచ్చు, నేను కూడా ఈ రోజు నుంచి అలాంటి వ్యక్తులు వస్తే ఇలాగే ఉండడానికి ప్రయత్నం మ్యాక్సిమం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు విన్న తర్వాత కూడా మనం మనలో కొంత మార్పు రాకపోతే అనవసరం కదండి. ఏ విషయం చిన్న ఇది పెద్ద ఇది, కొంతమంది చిన్నపిల్లలు ఎంతో మెచ్యూరిటీగా ఆలోచిస్తారు, ఎంతో చక్కగా ఆలోచిస్తారండి. కాబట్టి చిన్న అయ్యేది పెద్ద అయ్యేది ఎవరైనా కూడా ఇవి విన్న తర్వాత అవతల వాళ్ళు ఎన్నన్నా అనండి, మనం పట్టించుకోకూడదు. మన జీవితం ఏమిటో ఇప్పుడు పైన చెప్పిన ఆరు సూత్రాలు పాటిస్తున్నాం అనుకోండి, హాయిగా మనశ్శాంతిగా ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ గడపగలుగుతాం. చూసారా ఎంత బాగున్నాయో అని. ఈ ఆరు పాయింట్లు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథలోకి వెళ్దామా? నేను పొడుపు కథ అడిగాను కదా, అడవిలో పుట్టాను నేను. ఇది ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, చుక్కలు, ఇవన్నమాట సమాధానం. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇవాళ పొడుపు కథ ఏంటంటే అడవిలో పుట్టాను, మేదరింట్లో పెరిగాను, ఒంటి నిండా గాయాలు, పొట్ట నిండా గేయాలు, నేనెవరిని? ఆలోచించి చెప్పండి. అందరూ చూసిన వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పెట్టండి. Okay, thank you. మొత్తం వీడియో అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.